పార్టీ అధినేత నుంచి అటువంటి ప్రశంసలు అందుకున్నటువంటి ఆ సందర్భంలో మీకు ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుందండి. యాక్చువల్గా ఆ రోజు ఆ వ్యాన్లో కూర్చొని రావచ్చు. సార్ ఏమన్నారంటే, మీకు కంఫర్ట్గా ఉంటే లోపలే కూర్చొని రండమ్మా, అదర్వైజ్ ఇలా రండి అని అన్నారు. నేను కంఫర్ట్ జోన్లో ఉండే వ్యక్తిని కాదు, కంపల్సరీగా బయటకు రావాలి, నాకు అది ప్రాబ్లం కాదు, I can face it and I can handle it అనే ఒక మోటో ఉన్న వ్యక్తిని కాబట్టి చాలా బాగా అనిపించింది. అంటే నేను చాలా క్యాజువల్గా చేసిన ఒక ఫీట్ని అది అంత రెస్పాన్స్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉందండి.
అంటే ఒక రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ ఒక మహిళా అభ్యర్థి ఎప్పుడు కూడా చేయనటువంటి సాహసం అది. ఎందుకంటే ఒక కిలోమీటర్ల మేర కూడా ఆ వాహనాన్ని ఒక సైడ్ పట్టుకుని వేలాడుతూ చక్కటి చిరునవ్వుతో కూడా మొహం మీద కనిపిస్తూ ఎవరికైతే కనిపించిన వాళ్ళందరూ కూడా విక్టరీ సింబల్స్ చూపిస్తా అభిమానులతో కరచాలనం చేయిస్తూ అలా ఎలా సాహసం చేయగలిగారు మేడం అసలు?
అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు ఈ జెండర్ ఈక్వాలిటీ అంటే చాలా ఎక్కువ ఫోకస్ అండి. Why can't we అనే ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ అది చెయ్యలేని పరిస్థితి, చెయ్యలేని స్థితి అని అయితే నేను అనుకోను. అది చేయగలిగాను, చెయ్యొచ్చు అని అనుకున్నాను. కొంచెం జాగ్రత్త తీసుకున్నాను అండ్ then అది జరిగిందండి. ఎప్పుడు ఏంటంటే మహిళలు చేయలేదంటూ ఏది లేదు అనేది బలంగా నమ్ముతానండి నేను దాన్ని. కాబట్టి ఇంకా బేసిక్గా బేసిక్ నేచర్లోనే ధైర్యం ఉంటుంది నాకు, పంతం ఉంటుంది, ఒక డెడికేషన్ ఉంటుంది. కాబట్టి అది అన్ని విధాలా పాసిబుల్ అయింది. యాక్సెప్టెన్స్ ఎప్పుడు ఉంటుంది, అది బలవంతంతో చేస్తే మీరు అన్నట్టు చిరునవ్వు ఉండదు, భయం కానివ్వండి బాధ కానివ్వండి ఉంటుంది. అది నేను వాలంటరీగా నాకు ఇష్టపూర్వకంగా చేసిన ఒక ఫీట్ కాబట్టి I enjoyed a lot. And నిజంగానే అంతమంది జనాలు మధ్యలో చాలా బాగా అనిపించిందండి.
అంటే సహజంగా పురుషులు చేయాలనుకున్నా కానీ వాళ్ళకు కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే అంతసేపు అన్ని కిలోమీటర్ల దూరం అంత వేగంగా వెళ్తున్నప్పుడు పట్టుకోవాలంటే చేతులు కూడా నొప్పి పుడుతూ ఉంటాయి.
అవును.
కానీ మీకు ఆ రోజును మీ కాలికి బొటనీలకి గాయమైనప్పటికి కూడా ఏమాత్రం అంటే బాధ కానీ వాటిని కూడా బరాయించారు. ఎలా సాధ్యమైంది మేడం అసలు?
అంటే బై నేచర్ అండి, ఏదన్నా ఒక విషయాన్ని నేను ఇది చెయ్యాలి అని అనుకుంటే అది కంప్లీట్ అయ్యేదాకా కూడా నాకు మనశ్శాంతి ఉండదు. అది కంప్లీట్ అయ్యేదాకా దాంతోనే స్టిక్ అయ్యే ఉండే ఒక మెంటాలిటీ వల్ల చేయగలిగిన ఒక పరిస్థితి అండి అది.